ఎన్టీఆర్ సేవలు చిరస్మరణీయమని ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి తనయుడు మాగుంట రాఘవరెడ్డి అన్నారు. టీడీపీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు 100 జయంతి వేడుకల్లో పాల్గొని మాట్లాడిన మాగుంట రాఘవరెడ్డి స్థానిక టీడీపీ పార్టీ కార్యాలయం వద్ద ఎన్టీఆర్ 101వ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొని ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఆయనకు ఘనంగా నివాళులర్పించారు.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల
పరిపూర్ణ మానవతావాది. ఆయనకి ఏంటంటే మానవ సంక్షేమమే ఆయన ధ్యేయం. ఆయన సినిమా రంగంలో ఉన్నా, రాజకీయ రంగంలో ఉన్నా ఆయనకి ఎవరూ సాటి లేరు, ఆయనకు ఆయనే సాటి అని చెప్పి తెలియజెప్పినటువంటి మహాపురుషుడు నందమూరి తారక రామారావు గారు. మనందరికీ తెలుసు. మరి ఎందుకు ఆయన్ని సినీ రంగంలో ఆయన్ని ఎందుకు విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు అన్నారంటే ఇదేదో ఊరక బిరుదు కాదు. ఆయన ఆ విశ్వవిఖ్యాత నట సార్వభౌముని దానికి నిలువెత్తు నిదర్శనం. ఎందుకంటే సినీ రంగంలో అన్ని రంగాల్లో నిష్ణాతుడైనటువంటి వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. ఒక నటుడే కాదు, ఒక దర్శకుడే కాదు, మరి సినీ రంగంలో ఉన్న అన్ని రంగాల్లో నైపుణ్యత ఉండడమే కాకుండా ప్రతి వ్యక్తి సినీ రంగంలో ఉన్న ప్రతి వ్యక్తి యొక్క సంక్షేమం గురించి ఆలోచించినటువంటి మహా వ్యక్తి, సినీ రంగాన్ని శాసించినటువంటి మహా వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. ఆయన గురించి సినీ రంగంలో తోటి వాళ్ళకి ఎంతో సహాయం చేసేవాడు. కొత్తగా వచ్చిన నటులందరినీ కూడా ఆప్యాయంగా పైకి తీసుకొచ్చినటువంటి మహానటుడు శోభన్ బాబు గారు. ఆయన ఫోటోని ఎప్పుడు ఆయన పూజా మందిరంలో పెట్టుకున్నారంటే నందమూరి తారక రామారావు గారు తన సహచరులు ఏ విధంగా ఎంకరేజ్ చేసి తీసుకొచ్చాడు అని చెప్పడానికి నిదర్శనం. అంతేకాకుండా తనతోటి పనిచేసిన వాడు ఎవరైనా సరే ఆయనకి ప్రేమించే తత్వం, మనుషులు ఎవరినైనా సరే తనతోటి అసోసియేట్గా ఉండేటువంటి ప్రేమించే తత్వం నందమూరి తారక రామారావు గారిది. అదేవిధంగా ఆయన రొమాంటిక్ రోల్స్ చేసినా, ముసలితనం రోల్స్ చేసినా కూడా దేనికి దానికి ప్రాణపణం చేసినటువంటి మహా వ్యక్తి నందమూరి తారక రామారావు గారు.
నేను అడిగి మరీ మాట్లాడుతున్నా, ఎందుకంటే ఎవరైనా సరే ఒక మహిళా నాయకులు ఎవరైనా సరే మాట్లాడాలి అని చెప్పారంటే నందమూరి తారక రామారావు గురించి ఖచ్చితంగా మాట్లాడాలి. ఈరోజు మహిళలకు ఆస్తిలో సగభాగం ఇచ్చినటువంటి ఆయన మా హృదయ సింహాసనాల మీద తన రూపాన్ని తిష్ట వేసుకున్నాడు అంటల్లో ఎంత మాత్రము సందేహం లేదు అని తెలియజేస్తున్నాను. అంతేకాదు, తెలుగు జాతి అనేది ఒకటి ఉందని చెప్పని 1982వ సంవత్సరంలో పార్టీని పెట్టి 9 నెలల్లో పార్టీని అద్భుతమైన రీతిలో విజయాన్ని సాధించి తెలుగు జాతికి ఒక చరిత్ర ఉందని, తెలుగు జాతికి ఒక పౌరుషం ఉందని, తెలుగు జాతికి ఒక రోషం ఉందని, తెలుగు జాతి కీర్తిని ఢిల్లీ మహానగరంలో జెండాలా ఎగరవేసిన వాడు అన్న ఎన్టీఆర్. ఆత్మ.
ఈరోజు అన్న ఎన్టీ రామారావు గారి జన్మదినోత్సవ సందర్భంగా, ఈరోజు 101వ జన్మదినోత్సవ సందర్భం కాదు, 1వ జన్మదినోత్సవ సందర్భంగా మేము అందరం ఉత్సాహంగా జరుపుకుంటున్నాము. ఈ 2024 సంవత్సరంలో ఈ తెలుగు జాతికే అత్యంత ఖ్యాతిగా పొందిన అన్న ఎన్టీ రామారావు గారి యొక్క జన్మదినోత్సవ సందర్భంగా ఈ పొందించుకోవడం చాలా సంతోషకరంగా ఉంది.
తెలుగువారి ఆత్మగౌరవం, తెలుగు జాతిని విశ్వవిఖ్యాతుల నిలిపిన మా ఆరాధ్య దైవం, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అన్న నందమూరి తారక రామారావు గారి 101వ జయంతి ఒంగోలు నియోజకవర్గంలో నియోజకవర్గ కార్యాలయంలో మా ప్రీతమ నాయకులు దామచర్ల జనార్దన్ గారి ఆధ్వర్యంలో చాలా చక్కగా మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల మధ్య పండగ ఒక ఇంట్లో ఒక పండగలాగా చేసుకున్నాం. ఈ రోజున అన్నగారి పుట్టినరోజు అంటే ప్రతి తెలుగింట్లో ఒక వాళ్ళ ఇంట్లో మనిషి పుట్టినట్టుగానే ఫీల్ అవుతూ ఉంటారు. అలాంటి సందర్భంలో ఈ రోజున అన్నగారి పుట్టినరోజుకి అన్నగారికి మేము ఇచ్చే బహుమతి ఏది ఉందంటే 2024లో ఒంగోలు నియోజకవర్గాన్ని తెలుగుదేశం పార్టీ దామచర్ల జనార్దన్ గారిని భారీ మెజార్టీతో గెలిపించి, అలాగే ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీని మళ్ళీ రేపు 4వ తారీఖు తర్వాత ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవటమే మా తెలుగుదేశం పార్టీ ప్రతి ఒక్క కార్యకర్త ఇప్పుడు దాకా 5 సంవత్సరాలు పడిన దీక్ష, వాళ్ళు చేసిన ప్రతిజ్ఞకి నెరవేర్చే రోజు రేపు 4వ తారీఖే. అందుకే ముందస్తుగా ఈ రోజున మా అన్న, మా దైవం ఎన్టీ రామారావు గారి జన్మదిన వేడుకల్ని చాలా ఎంత ఇదిగా అంటే ఒక ఎమోషనల్గా ప్రతి ఒక్కరు వచ్చి ఈ రోజున ఇంత బాగా చేశారంటే వాళ్ళందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ సందర్భంగా నిన్న ఎన్నికల్లో కష్టపడిన ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్తకి, ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ అభిమానికి, అలాగే తెలుగు రాష్ట్రాన్ని అభివృద్ధి కోరుకున్న ప్రతి ఒక్కరికి నా శిరసు వంచి నమస్కారాలు తెలియజేస్తాను.
గౌరవనీయులు కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారి 101వ జయంతి సందర్భంగా జిల్లా తెలుగుదేశం పార్టీలో జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఈరోజు మనం రామారావు గారి జయంత్యోత్సవాలు ప్రతి సంవత్సరంలానే ఈ సంవత్సరం కూడా జరుపుకోవడం జరిగింది. ప్రతి సంవత్సరం మనం 27, 28 తారీఖుల్లో పోయిన సంవత్సరం మహానాడు ఒంగోలులో భారీ ఎత్తున 1,00,000 మందితోటి బ్రహ్మాండంగా కనివిని రీతిలో రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా అంత ప్రజానికం వచ్చారు ఈ ఒంగోలు మహానాడులో. పోయిన మహానాడులో ఆ ఊపు, రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చే ఊపు పోయిన మహానాడులోనే మన ప్రజలందరూ, మన పార్టీ అభిమానులు ఆ రోజే త్వరలో పార్టీ అధికారంలోకి వస్తుంది ఆ మహానాడులోనే తెలియపరిచారు. రేపు వచ్చే మహానాడు కూడా రేపు అధికారంలోకి వచ్చినాక ప్రభుత్వం మన చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసినాక మరియు మరలా ఈ నెలలో కానీ వచ్చే నెలలో కానీ భారీ ఎత్తున మహానాడు కూడా జరపబోతున్నారు మన రాష్ట్ర కమిటీ వారు. కావున మన ఎన్టీ రామారావు గారు పెట్టిన పార్టీది. నేను 1982 నుంచి 42 సంవత్సరాల నుంచి నేను తెలుగుదేశం పార్టీలో ఉన్నాను. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఒక పార్టీ కార్యకర్తగా, ఒక అభిమానిగా, ఒక రాష్ట్ర నాయకుడిగా, రాష్ట్ర పరిశీలకుడిగా, జిల్లా నాయకుడిగా పార్టీకి కష్టపడి పనిచేస్తున్న వాళ్ళలో నేను ఒకటిని. ఎందుకు చెబుతున్నానంటే ఎన్టీ రామారావు గారు కూడా నన్ను శ్రీరామూర్తి గారు బాగున్నారా అని పిలిచే రోజులు కూడా ఆ రోజు నా పేరు పెట్టి పిలిపించుకున్న రోజులు నావి. ఆయనతో నాకున్న సంబంధం, ఆయన ఇంటికి స్వయంగా వెళ్ళేవాడిని, వెళ్ళి వెంటనే ఎప్పుడు వచ్చారని అడిగేవాడు. అలాంటి అభిమానం ఆయన శిష్యులు లాంటి మేమందరం ఆ రోజు పార్టీలో ఈ రోజు వరకు ఉన్నాం. కాబట్టి ఈరోజు ఇంత ఘనంగా ఉత్సవాలు జరుపుకున్నందుకు మా ఒంగోలు నియోజకవర్గ శాసనసభ్యుల ఆధ్వర్యంలో దామచర్ల జనార్దన్
కార్యకర్త నాయకులందరి సమక్షంలో కూడా ఎంతో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. అన్న నందమూరి తారక రామారావు గారు అంటే తెలుగు జాతిని ప్రపంచవ్యాప్తంగా చాటినటువంటి వ్యక్తి, తెలుగు జాతికి గౌరవం తెచ్చి తెలుగు వాళ్ళకి ఎంతో ప్రఖ్యాతలో, పేరు ప్రఖ్యాతలో దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా తెచ్చినటువంటి వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారు. ఈ భూమి మీద ఈ తెలుగు వాళ్ళు ఎవరైతే మన ప్రపంచవ్యాప్తంగా ఉంటారో వాళ్ళందరూ కూడా చిరస్మరణంగా అన్న నందమూరి తారక రామారావు గారిని దశ దశలా ఎప్పుడు మన తరతరాలుగా గుర్తుంచుకుంటారు. అట్లాగే ఆయన సినిమా రంగంలో కానీ రాజకీయ రంగంలో కానీ ఒక మహోన్నతమైన వ్యక్తిగా, పేదల పాలిటి పెన్నిదిగా, బడుగు బలహీన వర్గాల కోసం వాళ్ళ అభ్యున్నతి కోసం పనిచేయటం, అట్లాగే పార్టీ పెట్టి 9 నెలల్లోనే ముఖ్యమంత్రి అవటం ఇది ఒక ప్రపంచ రికార్డు. అదేవిధంగా ఎంతోమందికి మహిళలకు కానీ అన్ని విధాల సంక్షేమ పదాలు తీసుకొచ్చి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడిపి మాజీ ముఖ్యమంత్రిగా ఆయన ఎనలేని సేవలు చేశారు. అదేవిధంగా ఒక క్రమశిక్షణ కలిగినటువంటి టీడీపీ పార్టీగా అందులో మేమందరం నాయకులుగా కార్యకర్తలుగా ఉంటాం, ఎంతో అదృష్టంగా భావిస్తాను. అట్లాగే రేపు ఈ 2024లో తెలుగుదేశం పార్టీ బ్రహ్మాండమైన అధికారంలోకి వచ్చి ఆయన ఆత్మకు శాంతి చేకూరే విధంగా ఆయన బాటలో నాయకులందరూ ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తారు. అట్లాగే మన నారా చంద్రబాబు నాయుడు గారు ఒంగోలులో దామచర్ల జనార్దన్ గారు అభివృద్ధి చేసి మనందరికీ ఈ రాష్ట్రాన్ని సుభిక్షంగా ఉంచుతారని చెప్పి, అట్లాగే ఇంత ఘనంగా జిల్లా పార్టీ కార్యాలయం.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక 160 స్లైస్ UCT 780 scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerised tomography coronary angiography CTCA దీనివల్ల సాధ్యమవుతుంది. CTCA పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.